హాయ్ ఫ్రెండ్స్, ఇంకోటి అంటే ఏంటంటే, ఇంకో టాపిక్ ఏంటంటే, మనకు రేవంత్ రెడ్డి ఉన్నారు, రేవంత్ రెడ్డి సార్ ఉన్నాడు, సీఎం సార్. ఏమన్నాడు? యువత అందరు బస్సులో పోతుంది, ప్రాబ్లం అవుతుంది, ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇస్తామన్నారు. మీకు గుర్తుందో లేదో చెప్పిండు మాట్లాడేటప్పుడు, ఒక సభలో మాట్లాడేటప్పుడు అంతకుముందు చెప్పిండు. ప్రతి ఒక్క స్టూడెంట్కి అంటే ప్రతి ఒక్క చదువుకున్న వాళ్ళకి స్టూడెంట్కి మేము వెహికల్స్ ఇస్తాం, ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇస్తాం, ఏ ఇబ్బంది కలగదు అని చెప్పిండా చెప్పలేదా? చెప్పిండు. ఆడిచ్చిండు మరి? అడిగేటోళ్ళు లేడు ఫస్ట్. అసలు వాళ్ళు ఏం చేస్తారు, ఎవరు అడతలేడుగా, ఇంకా ఇచ్చేందుకు లాభం, పైసలు వేస్ట్ అని వాళ్ళు అనుకుంటున్నారు నాకు తెలిసి. అడిగేవాడు అయితే లేడు. ఇప్పుడు వెహికల్ ఇవ్వమని సార్, మాకు వెహికల్ ఇవ్వండి సార్ అని అడిగేటోడు అయితే లేడు. ఎవరు అడుగుతలేరు వెహికల్స్ అయితే. అంటే నేనేంటంటే పాపం బస్సులో ఫ్రెండ్స్, గర్ల్స్ అయినా సరే బాయ్స్ అయినా సరే, పాపం ఎట్లంటే అందరూ ఎక్కెళ్తారు, అందరూ ఇట్లా ఇట్లా ఏలాడతారు ఫ్రెండ్స్. అంటే దాన్ని పట్టుకొని స్టాండ్ పట్టుకొని ఏలాడతారు. అరే నాకంటే నేను ఒక సిచ్యువేషన్ నేను ఫేస్ చేసిన, చాలా ఇబ్బంది అట్లా. వాడు ఒకవేళ బస్సుడు వాడు స్పీడ్ పోయి ఒకటేసారి బ్యాక్ బ్రేక్ వేస్తే అరే ఇట్లా కిందికి వస్తారు, అసలు కింద పడితే ఏంది పరిస్థితి, అసలు కింద పడితే తలకాయ పలుగుతుందా, తలకాయ పలుకుతుంది పక్క కింద పడితే, అంత ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం చూస్తే సరే మంచిగా కరుణించో ఏదో వేసి రేవంత్ అన్న ఏం చెప్పిండు మరి, ఇస్తామని చెప్పారు. ఏమి ఇస్తామన్నారు? వెహికల్స్ ఇస్తామని చెప్పారు. ఎప్పుడు సంవత్సరం దాటి వస్తుంది, సంవత్సరం అవుతుంది, సంవత్సరం కానీ వచ్చింది ఇప్పటికి. ఆడిచ్చారు వెహికల్స్? ఇయ్యలే. ఇచ్చిరా? ఇయ్యలే. అందుకే వెహికల్స్ గురించి మనం పోరాటం చేద్దాం, వెహికల్స్ ఇవ్వమని, ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రతి స్టూడెంట్కి ఇవ్వమని మనం పోరాటం చేద్దాం. మీరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేస్తారే కదా అక్కడ దాకా సార్ దగ్గరికి వెళ్తుంది, రేవంత్ సార్ దగ్గరికి. మర్చిపోయిండు సార్ని గుర్తు చేద్దాం మనం కూడా ఒకసారి మళ్ళీ అతి మార్పు ఉందేమో గుర్తు చేస్తే, ఆహా ఇది ఇవ్వాలన్న కదా. అప్పుడు ఒకవేళ సార్ వీడియో చూస్తే అప్పుడు ఆయన కూడా ఆలోచిస్తాడు, మరి ఏం మర్చిపోడు, అబ్బో పొలిటీషియన్స్ మర్చిపోతారా, ఏమి ఇచ్చినా అన్నీ గుర్తుంటాయి. కానీ గుర్తుంటాయిలే కానీ అన్నీ రాకముందే వాళ్ళకు వచ్చినాక అన్నీ గుర్తుంటాయి, కానీ వాళ్ళు చెప్పలేరు బయటికి. మనం అడుగుదాం వెహికల్స్ ఇవ్వమని అడుగుదాం, ఎలక్ట్రిక్ వెహికల్స్, ఎందుకంటే వాళ్ళే ఇస్తామని, మనకై మనం అడుగుతలేం, మనం కూడా అడగవచ్చు, హక్కు ఉంది. కానీ వాళ్ళు చెప్పారు కాబట్టి మనం పక్కా అడగాల్సిందే. ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇస్తే మనకు మంచిగా కాలేజ్ టైంకి వెళ్తాం, టైంకి చదువుకుంటాం, టైంకి పోతాం, టైంకి వస్తాం. అట్లా పొల్యూషన్, అట్లా టైం సేవ్ అవుతుంది, అట్లా ఏ ఇబ్బంది లేకుండా వెళ్తాం. మనకి ఏ ఇబ్బంది వెహికల్స్ ఉంటే మనకు కూడా మనం మంచిదే కదా, వెహికల్స్ అయితే అంతే కదా ఫ్రెండ్స్. అట్లా మంచిగా హ్యాపీగా ఉంటాం. మంచిగా వెహికల్ ఉంటే, ఎలక్ట్రిక్ వెహికల్ ఉంటే మంచిగా మనం ఎక్కడైనా వెళ్ళొచ్చు మంచిగా కదా, బస్సులో ఎంత అని వెళ్తాం. కానీ అందుకని మనం వెహికల్స్ గురించి పోరాటం చేద్దాం. ఇది వీడియో షేర్ చేయండి, వెహికల్స్ వచ్చేదాకా పోరాటం చేద్దాం. Thank you friends.